Hi everyone, welcome to my channel. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీకు ఉగాది ఎందుకు చేసుకుంటాం, ఉగాది ప్రాముఖ్యత గురించి చెప్తాను. చైత్రశుద్ధ పాడ్యమి నూతన సంవత్సరారంభం. సృష్టికి ఆరంభ దినమన్నది ధర్మశాస్త్రాల మాట. బ్రహ్మదేవుడు ఈనాడే సృష్టిని ప్రారంభించాడు కనుక ఇది కల్పానికి ఆది తిథి అని కూడా ధార్మిక గ్రంథాలు చెబుతున్నాయి. యుగానికి మొదటిది కనుక దీన్ని యుగాది అన్నారు. ఉగముకు ఉన్న అర్థాల్లో సంవత్సరం ఒకటి. ఈ ఉగములోని మొదటి మాసం మొదటి రోజు కాబట్టి ఇది ఉగాది. ఉగాది బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి శుచిగా దేవతారాధన చేయాలి. విఘ్నేశ్వరుణ్ణి, సరస్వతిని, గురువులను పూజించి ఉగాది ప్రసాదాన్ని స్వీకరించడమే పండుగ ప్రత్యేకత. వేపపూత, బెల్లం, మామిడి ముక్కలు, నెయ్యి కలిపి భగవంతుడికి నివేదించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. మరొక ముఖ్య విషయం పంచాంగ శ్రవణం. ఒక రోజులో ఉన్న తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను పంచాంగాలని అంటారు. అలా ఏడాది పంచాంగాలను తెలియజేసేది పంచాంగం. ఈ ఏడాది ఎలా ఉండబోతుందో అనే ఉత్సుకతతో చాలామంది పంచాంగాన్ని వింటారు. ఇష్టదేవతారాధనతో, కాలదేవతల అనుగ్రహాలతో సంవత్సర కాలం శుభదాయకంగా ఉండాలనే సద్భావం ఈ పంచాంగ శ్రవణం. ప్రభవ మొదలుకొని వచ్చే 60 సంవత్సరాల్లో నేటి విశ్వావసు 39వ సంవత్సరం. ఈ నామానికి సమస్తమైన సంపదల స్వరూపం అనే అర్థాన్ని చెప్పవచ్చు. మన సత్సంకల్పాలు, సద్భావనలు, సదాచరణలు బలంగా ఉంటే కాలంలో అన్ని భాగాలు శుభంగానే పరిణమిస్తాయి. విశ్వావసు అనేక సస్యాలతో సువృష్టిని కలిగిస్తుందని, సత్కర్మలు జరుగుతాయని సంవత్సర స్వరూపాన్ని చెప్పే కాలశాస్త్రాలు సూచించాయి. సంవత్సర స్వరూపుడైన కాలరూప నారాయణుడు సమస్త మానవాళికి ప్రకృతి క్షేమాన్ని ప్రసాదించాలనే శుభాకాంక్షలతో నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుదాం. Thank you for watching.